మధు, ఇదిగో, ఆహా, గుత్తు వంకాయ కూర. ఇలా రెండు గుత్తి వంకాయలు వేసుకొని, ఇలా గ్రేవీ వేసుకొని, వంకాయ చూడు ఎంత బాగా మగ్గిందో. నేనైతే ఇలా చేస్తాను గుత్తి వంకాయ కూర. అబ్బాబ్బాబ్బా అబ్బా, అసలు ఇంకా ఏం
మాటలు లేవా?
రావట్లేదు. టేస్ట్ ఏం చెప్పాలి? నువ్వులు, కొబ్బరి, అసలు ఆ కమ్మదనం అంతా, ఆ మసాలా కరెక్ట్గా ఎంత కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ కాలిపోతుంది వేడివేడిగా. అయ్య బాబాయ్, ఎంత బాగుందో నిజంగా. అదం చేసే పప్పుచారు వేసుకుంటాను.
సరే.
ఆహా, సూపర్ సూపర్, భలే ఉన్నాయి.
సౌండ్ చేస్తుంది అంటున్నావు, ఆస్వాదిస్తుంది తిండము, అప్పుడే అవే వస్తాయి.
అది ఇగో ఈ ముద్ద తింటూ కొంచెం ఇగురు అలాగా నోట్లో పెట్టుకుంటే సూపర్ ఉంది.